నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడిచి నా చేయి పట్టావు. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడిచి నా చేయి పట్టావు. నన్ను విడువనన్నావు నా దేవుడయ్యావు, నన్ను విడువనన్నావు నా దేవుడయ్యావు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. ఈనాటి నా స్థితి నీవు నాకిచ్చినది, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. ఈనాటి నా స్థితి నీవు నాకిచ్చినది, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపా భాగ్యమే. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమయ్యావు. నీవు నా సొత్తన్నావు, కృపాక్షేమమయ్యావు. నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా.
ఈరోజు వాక్య అంశము, బ్రతికి ఉండి చచ్చిన వారి వలె కొందరు, చనిపోయి దేవుని మహిమార్థమై లేపబడుతున్న కొందరు. మొదటి పాయింట్ ఏంటి చెప్పండి? బ్రతికుండి చచ్చిపోయిన వారి వలె కొందరు, కానీ చనిపోయి ప్రభువు మహిమార్థమై లేపబడుతున్న కొందరు. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతికుండి చచ్చిపోవడం ఏంటి పాస్టర్ గారు, మీరు ఏదో కొత్తగా చెప్తున్నారు, కొత్త బోధన ఏమైనా చేస్తున్నారా అని నన్ను అడిగితే, నేను కొత్త బోధ చేయడానికి రాలేదు. ఈ బైబిల్లో ఉన్న ఆయన వాక్యాన్ని మాత్రమే మీ ముందు నేను పెట్టడానికి ఇక్కడికి వచ్చాను. హల్లెలూయా. ప్రభా, నీవు మాట్లాడితే నేను వెళ్తానని ప్రభు పాదాలు పట్టుకొని ఏడిచినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న వారి కోసము దేవుడు ఈ మాటలు నాకు చెప్పాడు. హల్లెలూయా. పేరుకు క్రైస్తవులుగా జీవిస్తున్నామే తప్ప ప్రభువుకు మహిమకరమైన జీవితాన్ని మనము జీవించలేకపోతున్నాము. ప్రభువుకు మహిమార్థముగా ఏదైతే బ్రతకాలనే ఆలోచన లేదు. కేవలం మనము మనుషుల మెప్పుల కోసము, లేదా మనుషుల ఘనతల కోసము, లేదా దేవుడు సన్నిధిలో నేను పరిగెత్తుతున్నాను నన్ను చూడండి అని ఏదైతే పరిగెత్తుతున్న వారే ఇక్కడ ఉన్నారు. కానీ దేవుని కోసం బ్రతికి, దేవుని కోసం నిలబడి, నా దేవునికి నా ద్వారా ఏదైతే ఒక చిన్న మహిమైన రావాలని ఆశ కలిగిన వారు ఇక్కడ ఉంటే ఉంటే ఈ వాక్యం మీకు అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతికి ఉండి చచ్చిన వారు ఎవరు పాస్టర్ గారు నన్ను అడిగితే రెండు మాటలు మీతో చెప్పాలని అనుకుంటున్నాను. ఇక్కడున్న వారిలో దేవుడు నా జీవితంలో ఒక అద్భుతము కూడా చేయలేదు అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఉంటే మీ చేయలేబడతారా? నా దేవుడు నా జీవితంలో యేసు ప్రభువుని నమ్ముకున్నది మొదలుకొని ఇప్పటి వరకు అయ్యగారు ఒక్క అద్భుతము కూడా జరగలేదు. ఆయన ఏదో ఆయన ఎప్పుడో ఒక అద్భుతం చేస్తాడని ఎదురు చూస్తున్నాను అన్నవారు ఎవరైనా ఉన్నారా?
ప్రభువుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా జీవితంలో అద్భుతములు చేశాడు అన్నవారు ఒకసారి చేయలేపటండి. ఆమేన్, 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 ఆమేన్. దేవుడు ఇంకా మీ జీవితంలో అద్భుతాలు చేయును గాక. మీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు చేయును గాక. ఆయన చిత్తం మీ జీవితంలో నెరవేరును గాక. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా. కానీ ఇందులోనే ఒక మర్మాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. దేవుని కోసం ఏం తెలుసా, ఏదైనా నీవు చేసావా? దేవుడు నీవేది అడిగితే అది నీకు ఇచ్చాడు. నువ్వు ఏడిచినప్పుడు నీ కన్నీరు తుడిచాడు. నువ్వు బాధలో ఉన్నప్పుడు ఏదైనా నిన్ను ఓదార్చాడు. నువ్వు దుఃఖములో ఉన్నప్పుడు నిన్ను ఆదరించాడు. ప్రతి విధమైన సమస్యలో నీవు ఉన్నప్పుడు ఆయన నీ కుడి పక్కన నిలబడి నీ చేయి పట్టుకొని ప్రతి సమస్య నుండి దేవుడు ఏదైనా నిన్ను విడిపించాడు. ఆయన కోసం నీవేమైనా చేసావా? ఏమీ చాలా. రెండోదిగా కొంతమంది ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారు. వారి లోకం ఏంటి తెలుసా? ఆలయము, దేవుని సేవకుడు, వచ్చే విశ్వాసులు ఇరవై నాలుగు గంటలు ప్రార్థించడమే. ఇరవై నాలుగు గంటలు దేవుడు ఏం చెప్తాడా, దేవుడు ఏ అద్భుతము చేస్తాడా నిరీక్షణ కలిగి ఎదురు చూడడమే. కానీ వారి జీవితంలో ఒక్క అద్భుతం జరగదు. ఏది కావాలని వారు ప్రార్థన చేస్తారో అది పొందుకోలేరు. ఏడుస్తూ ఉంటారు, కన్నీళ్లు విడుస్తూ ఉంటారు. ప్రభా ఒక్క అద్భుతము చేయి దేవా, ఒక ఆశ్చర్యమైన కార్యము చేయవా. ఉద్యోగం కోసం చేస్తారు, ఉద్యోగం రాదు. వ్యాపారం కోసం చేస్తారు, వ్యాపారంలో నష్టాలే తప్ప లాభాలు రావు. పరిగెత్తుతారు, పరిగెత్తుతారు, పరిగెత్తుతున్నారు. అన్ని శ్రమల్లో కూడా వారు ఎంత నష్టం కలిగినా దేవుని మాత్రం విడిచిపెట్టారు. దేవుని పిల్లరా, హల్లెలూయా. లేరా ఇక్కడ మీలో శ్రమ పడుతున్న వారు, లేదా మీలో బాధపడుతున్న వారు, అయ్యా నేను ఇది అడిగారు నాకు ఇవ్వలేదు అన్నవారు లేరా? ఇక్కడ ఉన్నారు. కానీ ఒక విషయం నేను చెప్తాను, వీరికి ఏ అద్భుతం జరగని కారణంగా ఒకరోజు అనుకున్నారు, ప్రభా ఏ అద్భుతం చేయట్లేదుగా నేను ఎందుకు బ్రతకాలి అనుకున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మొదటి వారు ధన్యులా, రెండో వారు ధన్యులా? అర్థమైందా నేను చెప్పేది? అర్థమైతే దేవునికి ఒక స్తోత్రం చెప్పండి. అద్భుతములు చేసిన వారు చచ్చిన వారి వలె దేవునికి ఏమాత్రం ప్రయోజనం లేకుండా బ్రతుకుతున్నారు.
ఏ అద్భుతము జరగని వారు నా ద్వారా నా తండ్రికి ఏదైనా ఒక మహిమ రావాలి, ఈ ఈరోజు కాకపోయినా రేపైనా అద్భుతం చేస్తాడు, రేపు కాకపోయినా ఎల్లుండైనా అద్భుతం చేస్తాడు, ఆ ఎల్లుండి కాకపోయినా ఇంకొక వారం తర్వాత చేస్తాడు, ఆ వారం తర్వాత జరగకపోతే నెల తర్వాత చేస్తాడు, నెల తర్వాత కాకపోతే సంవత్సరం తర్వాత చేస్తాడని నిరీక్షణ కలిగి దేవుని సన్నిధిలో ఏడవడమే వారికి తెలుసు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ ఇద్దరిలో ఎవరు చచ్చిన వారు, ఎవరు బ్రతికిన వారు? చెప్పండి. మీరు మాట్లాడితే నేను ముందుకెళ్తాను. ఎవరు చచ్చిన వారు? మొదటి వారు. ఎందుకంటే అద్భుతములు పొందేరు, దేవుడు లేమిలో నుండి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లారు. ఒకప్పుడు కూ పూరి గుడిసెలో బ్రతికారు, ఆహారము లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, కనీసం ఏమీ లేని స్థితిలో నా దేవుడు వారిని ఆశీర్వదిస్తే ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు అలా మెట్లు ఎక్కించి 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 దేవుడు ఒక ఉన్నతమైన స్థితిని వారికి ఇస్తే, ఇప్పుడు దేవుడిని మరిచిపోయి దేవుడే ఏదైనా ఏం చేశాడు అన్నట్టుగా పట్టించుకోకుండా వారు పక్కకు పోయారు. కానీ ఏమీ చేయని వారు అదే శ్రమలో, అదే బాధలో, అదే కష్టములో, అదే కన్నీటిలో మునిగిపోయిన వారు మాత్రం ఎవరితో సహవాసం చేస్తున్నారు? దేవునితో. హల్లెలూయా. ఇప్పుడు బ్రతికుండి చచ్చిన వారు ఎవరు? ఎవరు? మీలో లేరా? మీలో లేరా? నా దేవుడు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు, ఆయన నీ స్థితిగతులనే మార్చివేశాడు. ఒక ఉన్నతమైన స్థితిని ఇస్తే ఈ రోజు నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి సమయం లేదు, సువార్త ప్రకటించడానికి సమయం లేదు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి సమయం లేదు, సరైన ఒక అర్పణ ఆయనకు చెల్లించడానికి సమయం లేదు. కనీసం ఏం తెలుసా, దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒక్కసారైనా మోకరించి, లేదా సన్నిధికి వెళ్ళకపోయినా నీ ఇంట్లో మోకరించి ప్రార్థన చేద్దామన్న సమయము లేదు. వారేమంటారు తెలుసా, ఎందుకు సమయం లేదు సిస్టర్, ఎందుకు సమయం లేదు బ్రదర్ అంటే, బ్రదర్ నా షెడ్యూల్ తెలుసా బ్రదర్ నీకు? హల్లెలూయా. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా. నా షెడ్యూల్ తెలిస్తే మీరు ఆ మాట మాట్లాడరు. మా షెడ్యూల్ మీలో ఇక్కడున్న వారందరిలో చాలా కొంతమంది కంటే చిన్నవాడని నేను అనుకుంటున్నాను. అందరు నాకన్నా పెద్దవారై ఉన్నారు. ఒక విషయం నేను మీతో చెప్పాలి. ఉదయకాలం పది గంటలకి నేను బయటికి వెళ్తే రాత్రి పన్నెండు నుంచి ఒకటింటికి ఇంటికి వస్తాను.
ఒకటింటి ఇంటికి వస్తే మా పాస్టమ్మ గారు మొట్టమొదటగా నాకు చెప్పే విషయం ఏంటంటే, ఫ్రెష్ అయిన తర్వాత ఒక గంట ప్రార్థించిన తర్వాతనే మేము మళ్ళీ నిద్రపోతాం. కారణం ఏంటి తెలుసా? ఉదయకాలం మేము ఏ ఏ గృహాలకు వెళ్ళామో, ఏ ఏ ఇల్లు దర్శించామో, వారు చెప్పిన బాధలు, కష్టాలు, సమస్యలు అన్ని నా తండ్రికి అప్పచెప్పితేనే నా బరువు దిగేది. హల్లెలూయా, హల్లెలూయా. నా బరువు అనేది దిగక నేను అలానే రాత్రి పడుకుంటే నా దేవుడు నన్ను అడుగుతాడా, నువ్వేం పని చేస్తున్నావు? నువ్వు ఎంత వ్యాపారంలో బిజీగా ఉన్నా, నువ్వు ఎంత పనిలో బిజీ అయినా, నా యేసు కంటే బిజీ నీకు ఏముంది? ఆయన లేకపోతే జీవితము చెప్పండి శూన్యమా కాదా? చెప్పండి. దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు నేను అడుగుతున్నాను, బ్రతికుండి చచ్చిన వారి వలె మనం బ్రతకట్లేదా? కేవలం పేరుకు మాత్రమే బ్రతికి ఉన్నాము, పేరుకు మాత్రమే లోకములో జీవిస్తున్నాము, పేరుకు మాత్రమే లోకములో పేరు ఉంది. కానీ నిత్య రాజ్యంలో నీకేమైనా పేరు రాయడానికి నీకేదైనా అర్హత ఉందా? నా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కారణం ఏంటి తెలుసా? మీలో ఒక్కరు కూడా నశించిపోవడానికి నా తండ్రికి ఇష్టం లేదు. ఒక్కరు కూడా విడవబడ నా తండ్రికి ఇష్టం లేదు. ఒక్కరు కూడా ఈ రాత్రి ఆయన సన్నిధిని అనుభవించకుండా ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన మిమ్మల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. నా దేవుడు ప్రేమించగలిగితే ఎంతటి కష్టాన్నైనా, ఎంతటి దుఃఖాన్నైనా నీవు విడిచిపెట్టగలుగుతావు. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చచ్చిన వారి వలె బ్రతుకుదామా? జీవము కలిగిన ఆయన బిడ్డలాగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించే ఒక సైన్యం వలె మనం మారుదామా? నేను అడుగుతున్నాను, మీలో చచ్చిన వారు ఈరోజు బ్రతకపోతున్నారా? నా దేవునికి సాక్షిగా మీరు నిలబెట్టకపోతున్నారు. ఇక్కడ ఉన్న వారు ఎవరు సామాన్యమైన వ్యక్తులు కారు. ఈరోజు నా దేవుని సన్నిధిలో నేను ప్రార్థించినప్పుడు నా దేవుడు నాతో చెప్పిన ఒక మాట, నాకు కావలసింది జనము కాదు, ఇక్కడ పది మంది ఉంటే చాలు. ఈరోజు మేరీ సిస్టర్ కావచ్చు, రజనీ సిస్టర్ కావచ్చు, ఇక్కడ కూర్చున్న సదానందం పాస్టర్ గారు కావచ్చు, వారికి డబ్బులు ఎక్కువయ్యో లేదా స్పాన్సర్స్ ఎక్కువైతేనో లేదా వారి దగ్గరికి వెళ్ళి వీరి దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసి వచ్చి ఈ మీటింగ్ ఏర్పాటు చేయట్లేదు. మీలో ఒక్కరైనా ఒక్కరైనా పట్టబడితే చాలు, దేవుని సన్నిధికి చేర్చబడితే చాలు అని ఒక్క భారము కలిగి పెడుతున్న ఒక మీటింగ్. ఈ మీటింగ్ లో మొదటి దినము ఆరంభం మొదలుకొని మూడవ దినం ముగింపులోపు నా దేవుని కార్యాలు మీరు కనులారా చూడబోతున్నారు. దేవుని పిల్లారా, ఎందుకు ఈ మాట నేను చెప్పగలుగుతున్నానంటే, సజీవ లెక్కలో యేసు ఈ రోజు మిమ్మల్ని లేపబోతున్నారు. మీరు బ్రతికి ఉండి కూడా చచ్చిన వారి వలె బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే ఆయన సన్నిధిలో గడపక, ఆయనతో సహవాసం చేయక, దేవుని సన్నిధికి వెళ్ళక, దేవుని మాట మీరు పట్టించుకోక, దేవుని మాట సరిగా వినకుండా మీకు నచ్చినట్టుగా మీకు ఇష్టం వచ్చినట్టుగా జీవించడానికే మీరు ముందుకు వెళుతున్నారు. కనుక ఈ రోజు నా దేవుడు మీరు చెబుతున్నాడు, మీతో చెబుతున్న ఒక మాట, సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించుము, నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. బ్రతికుండి చచ్చిన వారి వలె కాకుండా శ్రమలో, కష్టములో, బాధలో, దుఃఖములో, వేదనలో, అవమానంలో, అనేక రకాలుగా గాయపరుచున్న సందర్భంలో నీవు నా యేసుని చూడగలిగితే ఎక్కడ అవమానమో అక్కడే నా దేవుడు నిన్ను ఈరోజు నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఒకే ఒక కారణం, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడా? దేవుని మాటను కాదని నువ్వు వెళితే ప్రయోజనం లేదు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, డెబ్బై సంవత్సరాలు నీకు ఉండొచ్చు, యాభై సంవత్సరాలు నీకు ఉండొచ్చు, నలభై సంవత్సరాలు నీకు ఉండొచ్చు, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను, పది సంవత్సరాలు నీకు ఉండొచ్చు. ఇప్పుడు నీ తల్లి లేదా నీ తండ్రి నీకు చిన్న గాయం అయితే విలవిల్ల లాడిపోతారు. అలాంటిది నా తండ్రిని నువ్వెన్నిసార్లు గాయపరుస్తున్నావు. ఆయన సన్నిధికి రాకుండా, ఆయనతో సహవాసం చేయకుండా, ఆయనతో ప్రార్థించకుండా ఆయన నిన్ను చూసినప్పుడు ఎన్నిసార్లు బాధపడుతున్నాడో. కాబట్టి నేను ఇక మీకు ఎక్కువ ఆలస్యం చేయకుండా నాకు ఇచ్చిన సమయంలో దేవుని మాట వినకుండా, దేవుని మాటను కాదనకుండా వెళ్ళి కొంతమంది చచ్చిన వారి వలె దేవుని ఎదుట నిలబడిన కొంతమందిని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఒక విషయం నేను మిమ్మల్ని అడిగిన తర్వాత కొన్ని మాటలు మీతో చెప్తాను. ఎవరు ఒక వ్యక్తి దగ్గర బ్రతికి ఉండి కూడా చచ్చిన వారి వలె నిలబడతారు చెప్పండి? ఎవరు నిలబడతారు చెప్పాలి త్వరగా. ఎవరు నిలబడతారు? ఇప్పుడు నేనున్నాను, పాస్టర్ గారి దగ్గరికి నేను వెళ్తున్నాను. పాస్టర్ గారు నన్ను ఒక క్వశ్చన్ వేసారు, నా దగ్గర సమాధానం లేదు. సమాధానం లేనప్పుడు నేను ఏం చేయాలి? మౌనంగా ఉంటాను. మళ్ళీ పాస్టర్ గారు అడుగుతున్నారు, నా దగ్గర ఆన్సర్ లేదు. ఇప్పుడు నేను ఎలా నిలబడతాను? మౌని అయి నిలబడతాను. బ్రతికుండి కూడా చచ్చిన వారి వలె. ఎందుకు ఈ మాట మీద చెప్తున్నంటే, దేవుడు కొన్నిసార్లు నిన్ను పిలిచినప్పుడు, దేవుడు కొన్ని బాధ్యతలు అప్పచెప్పినప్పుడు, ఆయన వెళ్ళవనే మార్గములో ఏదైనా నువ్వు వెళ్ళకుండా ఉన్నప్పుడు, దేవుడు నిన్ను పిలిచినప్పుడు, దేవుని ఎదుట నీవు వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావంటే బ్రతికుండి కూడా చచ్చిన వాని వలె ఉంటున్నావు. యోనా ఎక్కడికి వెళ్ళాలి? నినివే పట్టణానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తున్నాడు? తర్షీషుకు వెళ్తున్నాడు. ఈయన ఎవరు? ఎవరు? నిత్యము ఆయన ఆరాధిస్తున్న ఒక భక్తుడు. భూమిని, సముద్రమును, సర్వ సృష్టిని సృష్టించిన దేవునికి ప్రియమైన భక్తుడై ఉండి, ఏం తెలుసా, నినివే పట్టణములో ఆ ప్రజలు అంతా ఏం తెలుసా పాపములో మునిగిపోయారు. వారికి వెళ్ళి ఏం తెలుసా మీరు దుర్గతిలో ఉన్నారని ప్రకటించమని చెప్తే ఈ యోనా ఏం చేస్తున్నాడు? నినివేకి వెళ్ళకుండా తర్షీషుకు వెళ్తున్నాడు. తర్షీషుకు వెళ్ళి ఏం చేస్తున్నాడు తెలుసా? ఓడ ఎక్కి ఓడ అడుగు భాగమున ఎలా పడుకున్నాడు? గాఢ నిద్ర. నా భాషలో చెప్పాలంటే చచ్చిపోయిన వాళ్ళలాగా పడుకున్నాడు. అక్కడ ఏం జరుగుతుంది? తుఫాను వచ్చింది. ఆ తుఫాన్లో ఓడంతా మునిగిపోయింది. అందులో మునిగిపోయే సమయం వచ్చింది. అందులో ఉన్న వస్తువులన్నీ కూడా సముద్రంలోకి పారవేశారు. ఓడ ఇక తేలికైపోతుంది, ఇక తేలికైపోతుంది. ఉన్న వస్తువులన్నీ కూడా పా పారవేసిన తర్వాత వారికి అర్థం కాని సమయంలో ఏం చేస్తున్నారు? ఎవరి ద్వారా ఈ శ్రమ వచ్చిందని చెప్పేసి చీట్లు వేసే సమయంలో ఆ చీటి ఎవరి పేరు వచ్చింది? యోనా. యోనా అప్పుడు ఎక్కడ ఉన్నాడు? గాఢ నిద్రలో, చచ్చిపోయిన వాని వలె నిద్రపోతున్నాడు. ఇక్కడ ఏమొచ్చిందో నాకేమీ సంబంధం లేదు. మీ అందరికీ ఈ వాక్యం తెలుసు కనుక యోనా గ్రంథంలో చాలా క్లియర్గా ఒకటో అధ్యాయం నుండి కొన్ని వచనాలు మనం చూడగలిగితే, ఆరు ఏడు వచనాలు చూడగలిగితే చాలా క్లియర్గా అక్కడ చెప్పబడుతున్న ఒక మాట. ఆయన ఏం చేస్తున్నాడు? నినివే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషుకు వెళ్తున్నాడు. వెళ్ళమని చెప్పిన సమయంలో ఆయన ఏం చేశారు సార్? ఏ మాత్రం భయం లేకుండా, ఏ మాత్రం వణుకు లేకుండా వెళ్ళి అడుగు భాగంలో నిద్రపోతే దేవుడు ఆ సముద్రంలో తుఫాన్లు వేసిన సమయంలో ఆ తుఫాన్ అలజడికి నీ వల్ల వచ్చిందా శ్రమ, నా వల్ల వచ్చిందా, ఎవరి వల్ల వచ్చిందని వారందరూ కొట్లాడుకుంటున్న సమయంలో సముద్రంలో ఉన్న ఏదైనా వస్తువులన్నీ పారేసిన తర్వాత చీటీ వేస్తే ఆయన నెమ్మదిగా వచ్చి చెప్తున్న ఒక మాట తెలుసా? ఈ శ్రమ నా వల్ల వచ్చింది. ఈ శ్రమ ఎవరి వల్ల వచ్చింది? నా వల్లే వచ్చింది అని చెప్పి సింపుల్గా ఏం చేస్తున్నాడు? ఆ చెప్పేస్తున్నాడు. చెప్పేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వారందరూ ఒక మాట అడుగుతున్నారు, నీవెవరువు, నీది ఏ దేశము, నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నావు అని చెప్పి వారు అడుగుతుంటే ఆయన ఏం చెప్తున్నాడు చెప్పండి ఒకసారి.
ఆయన ఏం చెప్తున్నాడు చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి యోనా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనం కొంచెం చదవండి తొందరగా. నేను హెబ్రీయుడను, సముద్రమును భూమికిని సృష్టికర్తై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు భయభక్తులు గలవాడనై ఉన్నాను. నీవు చేసిన పని ఏమని అడుగుతున్నారు. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చీటీ వేసిన తర్వాత యోన దగ్గరికి వచ్చి ఏం తెలుసా, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇప్పుడు మనం కూడా చాలా మందికి ఏం చేస్తుంది తెలుసా, దేవుని నామమున దేవుడు పని అప్పచెపితే, దేవుడు మనల్ని పిలుచుకుంటే, దేవుడు చెప్పిన పనిని విడిచిపెట్టి మనకు నచ్చిన పనికి ఏం తెలుసా, మనకు అనుకూలమైన పని పట్టుకొని ఏం తెలుసా పరిగెత్తుతున్నాం. యోన ఏం చేస్తున్నాడు ఇక్కడ? దేవుడు చెప్పిన పనిని విడిచిపెట్టాడు. అక్కడికి వెళ్తే ఆ ప్రజలను భయపడి, ఆ ప్రజల దగ్గరికి వెళ్తే నన్ను చంపేస్తారనే ఒక ఏం తెలుసా భయముతో ఆ పట్టణానికి వెళ్ళకుండా మరొక పట్టణానికి వెళ్తున్నాడు. ఇప్పుడు ఇతనికి నిజంగా దేవుని భయం ఉందా? ఉందా? లేదు. దేవుని భయం ఉన్న వాడైతే దేవుడు వెళ్ళమన్న చోటికి మాత్రమే వెళ్ళేవాడు. కానీ ఈయన వారికి చెప్తున్న ఒక మాట ఏంటి? నేను హెబ్రీయుడను, సముద్రమునకు ఆకాశమునకు భూమికి సృష్టికర్త అయిన దేవుని యందు నేను భయభక్తులు గలవాడను. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా చెప్పుకుంటాం, నేను ఎవరిని తెలుసా? క్రైస్తవుడను. నేను ఎవరిని తెలుసా? దేవుని బిడ్డను. నేను ఎవరిని తెలుసా? ఆయనకిష్టమైన ప్రియమైన బిడ్డను. ఇప్పుడు యోన ఏం చేశాడు? తప్పు చేశాడు. దేవుడు చెప్పిన మార్గానికి వెళ్ళకుండా తనకిష్టమైన మార్గానికి వెళ్తున్నాడు అని తెలిసి కూడా ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాడు పైకి మాత్రము? నేను జీవము గల భూమిని సముద్రమును ఆకాశమును సృష్టించిన ఆ దేవునికి భయభక్తులు గలవాడను అని చెప్తున్నాడు. ఈ వాక్యము బోధించి ఒక మాట నేను మీతో చెప్తున్నాను. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తే నీకు నిత్య రాజ్యములో. ఇప్పుడు యోనా చెప్పింది చెప్పినట్టుగా చేయలేదు కనుక ఒకే ఒక మాట చెప్పాడు, ఈ శ్రమ నా వల్లనే వచ్చింది, నన్ను తీసి వెంటనే సముద్రంలో పడవేయండి, ఆలస్యం చేయకుండా తెలుసా నన్ను సముద్రంలో పడవేయమని చెప్పగానే వారు మాత్రం ఆలోచన చేస్తున్నారు.
ఏం తెలుసా? చూస్తూ చూస్తూ ఒక ప్రాణాన్ని ఏ రీతిగా మనం సముద్రంలో పారవేద్దాము, కొంచెం ఆలోచన చేసి ఏం తెలుసా, ఏ రీతికైనా ఈ యోనాను బ్రతికిద్దామని ఆలోచన ఎప్పుడైతే చేశారో, ఇంకో సముద్రం మీద ఇంకేం చేస్తున్నది? తుఫాను, ఇంకా గాలి విపరీతముగా వస్తుంది. అప్పుడు ఆలస్యం చేయకుండా ఎవరైనా ఏం చేశారు? సముద్రంలో వేశారు. కొంతమంది కూడా వారి మాటల చేత మిమ్మల్ని సముద్రంలో పడవేయడానికి వస్తున్నారు మీ దగ్గరికి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మొన్న ఒక దైవజనుడు మా మధ్యలోకి వచ్చి ప్రార్థన చేయకపోయినా పర్లేదు కానీ వాక్యం చదివితే చాలు అంటున్నాడు. ఇంకొక సహోదరుడు వచ్చాడు, ఏం తెలుసా, వాక్యం లేకపోయినా పర్లేదు కానీ ఏం తెలుసా, ప్రార్థన ఉంటే చాలు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఏది సత్యం? ఏది సత్యం? ఇక్కడ ఈ బిల్డింగ్ ఉంది, ఇక్కడ ఉన్న బిల్డింగ్లో ఒక్క పిల్లర్ లేకపోయినా ఈ బిల్డింగ్ ఆగుతుందండి? ఆగదు. ఎందుకు ఈ మాట మీతో చెప్తానంటే, యోనా దేవుని మాట సరైన రీతిలో వినలేదు కనుక ఆయన పిల్లర్ ఆగలేదు. ఏం చేశారు? సముద్రంలో పారవేశారు. ఇప్పుడు సముద్రంలో వేసిన తర్వాత ఆ తిమింగలం మింగిన తర్వాత నాసు వాసన భరించలేక ఇప్పుడు ఏం తెలుసా, ప్రభువా నన్ను క్షమించు దేవా, నీ కాళ్ళు మొక్త ఏదేమైనా కానీ ఈ ఈ తిమింగలం ఏం తెలుసా, ఎక్కడికి పోయి నినివే పట్టణానికి వెళ్ళి నన్ను కక్కమని చెప్పు దేవా, కక్కమని చెప్పు దేవా అని చెప్పి అడుగుతున్న సందర్భములో యోనా మూడు దినాలు ఏడిచి ఏడిచి చచ్చిన వాని వలె, జీవము లేని వాని వలె ఆ నాసును భరించుకుంటూ నన్ను జీవములోకి నడిపించు దేవా అని చెప్పేసి అడిగి వెంటనే ఆ నినివే పట్టణానికి వెళ్ళి ఒక్కసారి ఆ తిమింగలం బయటికి ఎక్కిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాడు. ఎలా వెళ్తున్నాడు? పౌరుషము కలిగి, పౌరుషము కలిగి వెళ్తున్నాడు. నినివే పట్టణస్థ దగ్గరికి వెళ్ళి ఎలా చెప్తున్నాడు? నినివే పట్టణస్థులారా, మీకు దుర్గతి వచ్చింది, మీకు పాపం పాపంలో మునిగిపోతున్నారు, దేవుని ఉగ్రత మీ మీదికి రాబోతుందని చెప్తున్నాడా? వాయిస్ పెరుగుతుంది. ఏ నినివే పట్టణస్థులారా, పాపముతో నిండిపోయారు, మిమ్మల్ని నాశనం చేసే సమయం వచ్చింది, ఇక మీ పాపములు ఒప్పుకొని బయటికి రండి అని ప్రకటించే ఒక స్వరం పెరిగింది. ఇప్పుడు నేను మీతో చెప్పవలసిన ఒక మాట ఉంది. ఇన్ని రోజులు మౌనంగా ఉన్న మీ నోర్లను నా దేవుడు లేపబోతున్నాడు. నమ్మితే దేవునికి ఒక స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఇక్కడ తండ్రి నీ కోసం హతసాక్షిగా నేను నిలబడతాను అని వచ్చి తండ్రి తలలు వంచిన నీ బిడ్డల్ని నేను అభిషేకిస్తున్నాను దేవా.
నీ బలమైన సాధనముగా నిలబెట్టుకోమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.